జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము ఇరవై ఆరవ శ్లోకము. యోగ్యం యోగం యథార్థం భగవత ఉదితం జీవజాతస్య భవ్యం. యోగ్యం యోగం యథార్థం భగవత ఉదితం జీవజాతస్య భవ్యం. రాసక్రీడామిషేణ క్వణన రసమయం ప్రాప్య నిస్సీమ హృద్యం. వేణ్పాకారం ధరణ్వై జగదఖిలమపి స్వాదయన్ రాజధేయః. బ్రహ్మానందం నిరంతం సకలజనిభృతాం శంఖరాజ సదద్యాత్. బ్రహ్మానందం నిరంతం సకలజనిభృతాం శంఖరాజ సదద్యాత్. శ్రీ పాంచజన్య శతకము ఇరవై ఆరవ శ్లోకం యొక్క అర్థం. నిరంతరం కూడా శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క చేతిలో ధరింపబడి శ్రీమన్నారాయణుడి యొక్క అధరామృతని నిరంతరము పానము చేసేటువంటి సుమధురమైన గంభీరమైనటువంటి శంఖధ్వని చేసేటువంటి పాంచజన్యము. అది పరమాత్మ ఎప్పుడైతే శ్రీకృష్ణావతారాన్ని ధరించాడో అంతటి సుమధురమైనటువంటి గానాన్ని పలికించడం కోసమని ఆ కృష్ణావతారం లోపల ఆ కృష్ణ పరమాత్మ యొక్క చేతిలోనికి మురళీ గానమై చేరింది, మురళీ స్వరూపమై చేరింది. అలా శ్రీకృష్ణ పరమాత్మ చేతిలోనికి చేరినటువంటి మురళి అనేకమైనటువంటి తన మధురమైనటువంటి గానము చేత ప్రాణులందరినీ కూడా ఇటు గోపికలను, అటు గోవులను, అదేవిధంగా తన స్నేహితులను ప్రతి ఒక్కరిని కూడా తరింపచేసింది ఆ మురళీగానము. కృష్ణ పరమాత్మ యొక్క మురళీగానము చేతనే వారందరూ కూడా తరించబడడం అనేది వారు పొందినటువంటి ఒక గొప్పనైనటువంటి మహాయోగము, వాళ్ళు పొందినటువంటి గొప్పనైనటువంటి యోగము. ఆ రాసక్రీడలు ఆడే సమయం లోపల పరమాత్మ ఏ శంఖము నుంచి ఉద్భవించబడినటువంటి మధురనాదాన్ని తన మురళీగానంలో వినిపిస్తూ ఉన్నాడో ఆ యొక్క మురళీగానంలో వినిపించడం చేత ఉద్ధరింపచేసేటువంటి జనులందరినీ కూడా ఈ ప్రపంచమంతా కూడా ఆస్వాదించింది ఆ యొక్క యోగాన్ని.
కేవలము ఆ కృష్ణావతార సమయంలోనే కాదు, ఆ తరువాత కూడా కృష్ణ పరమాత్మ యొక్క మురళీగానము చేత మోహించబడి ఆనందించబడినటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. కృష్ణ తత్వాన్నంతా కూడా ఆనందించినటువంటి, అనుభవించినటువంటి వాళ్ళు. అంత గొప్పనైనటువంటి యోగాన్ని కలగచేసింది, ఆస్వాదించేలాగా చేసింది. అంటే ఆ శంఖం ఏదైతే ఉందో ఆ గొప్పనైనటువంటి యోగాన్ని కలగజేస్తూ ఉంది మురళీగాన స్వరూపంలో. అదేవిధంగా మాకు కూడా ఆ పాంచజన్య శంఖము బ్రహ్మానందాన్ని కలగజేయుగాక. పరమాత్మ భగవద్గీతలో తెలియజేశాడు, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం అని భగవంతుడే ఆ మహాయోగము గురించి చర్చ చేయడం జరిగింది. అలా తెలియజేయబడినటువంటి యోగము పరంపరగా అందరి చేత కూడా ఆ యోగాన్ని ఆనందింపజేసేలాగా, ఆ యోగంలో తరింపలే తరించేలాగా ఆ అంతటా కూడా పరంపరగా వ్యాపించింది ఆ యొక్క గీతావాక్యమైనటువంటి మహాయోగము. అంటే ఆ మహాయోగాన్ని కలగజే కలగడానికి కారణమైనటువంటి పాంచజన్య శంఖం ఏదైతే ఉందో ఆ పాంచజన్య శంఖము జ్ఞానానికి ప్రతీక. అలా గొప్పనైనటువంటి జ్ఞానానికి ప్రతీకగా నిలిచినటువంటి గొప్పనైనటువంటి పాంచజన్య శంఖము నిరంతరము కూడా భగవంతుని అయినటువంటి శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క అధరామృతాన్ని ఆస్వాదిస్తూ పరమాత్మతోటి పరమాత్మ వల్ల పుట్టినటువంటి ఆ యోగమును ఎప్పుడు కూడా ఆయన యొక్క ముఖ సంబంధమును కలిగి ఉంటుంది. పాంచజన్య శంఖము ఆయన ముఖం నుండే పుట్టి ఆయన యొక్క జ్ఞానాన్నంతా కూడా మనకు అల్య తెలియజేస్తూ ఆ యోగాన్ని పొందినటువంటి ఎప్పుడూ నిరంతరము కూడా శ్రీయప్పది శ్రీమన్నారాయణుడు అధరామృత పానము చేసేటువంటి గొప్పనైనటువంటి యోగము భాగ్యము కలిగినటువంటి పాంచజన్య శంఖం ఏదైతే ఉందో ఆ గొప్పనైనటువంటి సంబంధాన్ని పరమాత్మచే ఏ విధంగానైతే ఏర్పాటు చేసుకుందో పాంచజన్య శంఖము, అలాగే మాకందరికీ కూడా నిరంతరము పరమాత్మతో సన్ అమితమైనటువంటి బంధాన్ని సంబంధాన్ని ఏర్పరిచేటువంటి జ్ఞానాన్ని మాకు ప్రసాదించవలసింది.
తద్వారా మేమందరము కూడా అమితమైనటువంటి యోగాన్ని పొంది ఆనంద బ్రహ్మానందాన్ని పొందాలి. అలా బ్రహ్మానందాన్ని పొందుతూ ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క శ్రీ చరణాల వద్ద నిత్యము కూడా ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని పొందేటువంటి భాగ్యాన్ని, యోగాన్ని, జ్ఞానాన్ని మాకు కలగజేయవలసింది అని ఈనాటి శ్లోకం లోపల పాంచజన్య శంఖాన్ని ప్రార్థన చేయడం జరుగుతుంది. జయ శ్రీమన్నారాయణ.